Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ ఫ్యామిలీ అంతా అమ్మవారి సారె సమర్పించడం కోసం రామాపురమైన తమ పుట్టిన ఊరు చేరుకుంటారు కదా. అక్కడ ప్రజలంతా రెండు పుష్కరాలు తర్వాత విహారీ కుటుంబం ఊర్లో అడుగు పెట్టడంతో చాలా సంతోషపడుతూ ఉంటారు. కానీ ఊళ్ళో కొన్ని సమస్యల వల్ల ఆ ఊరంతా ఇక బాధపడ్డం చూసి విహారీ ఊరి ప్రజలకి మాట ఇస్తారు. ఈ ఊరిని నేను దత్తత తీసుకుంటాను, ఈ ఊర్లో ఉన్న ప్రతి సమస్యని నేను తీరుస్తానని మాట ఇవ్వడంతో ఊరి జనాలందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. కానీ ఆ ఊళ్ళో వీరాంజనేయులు అనే వ్యక్తి మాత్రం విహారీ కుటుంబం ఊర్లోకి రాకుండా ఆ ప్రజలందరికీ ఇక ఏదో ఒక ఇబ్బంది కలిగించేలా చేస్తాడు. విహారీ ఫ్యామిలీ అంతా వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఈ ఊళ్ళో ఏదో ఒకటి జరగాలి అని చెప్పి తన పనివాడితో చెప్తూ ఉంటారు వీరాంజనేయులు. కరెక్ట్గా అక్కడికి ప్రకాష్ వస్తారు. ఏంటి నువ్వు విహారీగాడి కుటుంబానికి చెందినవాడు కాదు కదా, వాళ్ళ నాన్న హరి ఈ ఊరి కోసం ఏదో చెయ్యాలనుకున్నాడు, కానీ ఇప్పుడు చచ్చి స్వర్గానికి వెళ్ళిపోయాడు, ఇప్పుడు వాడి కొడుకు వచ్చాడు అనగానే, అవును వాడి కొడుకు విహారీ వచ్చాడు, మరి వాణ్ణి కూడా మీరు బ్రతకాలని కోరుకుంటున్నారా అని అంటాడు ప్రకాష్. నువ్వు ఆ ఇంటి మనిషివి కాదా అనగానే, ఆ ఇంటి నుండే వచ్చాను కానీ వాళ్ళ చెడు కోరుకుంటాను అని అంటారు ప్రకాష్. అయితే ఏం చేస్తావు అని చెప్పి అంటూ ఉంటారు. రేపు ఈ ఊళ్ళో ఆయుధ పూజ జరుగుతుంది కదా, మరి ఈ ఊళ్ళో మిల్లులు అలాగే ధాన్యాలు వడగట్టే బోల్డన్ని మిల్లులన్నీ పూజలు జరుపుకుంటాయి. ఇక కొత్త పిండి మరని అలాగే బియ్యం ఆడించే మరలు అవన్నీ ఉంటాయి కాబట్టి ఆయుధ పూజలో అవన్నీ భాగంగా వస్తాయి. ఇక ఊరి జనాలకి ఏదో చేస్తానన్న విహారీ కుటుంబంతోనే అవన్నీ రీప్లేస్ అంటే ఓపెనింగ్ చేయాలనుకుంటున్నారు అనగానే, మరి ఇంతటి అవకాశాన్ని మీరెందుకు వదులుకోవాలి? విహారీ రేపు ఆ మరని వడ్లు ఆడించే మరని ఖచ్చితంగా తను ఓపెన్ చేస్తాడు. అప్పుడు దానికి కరెంట్ షాక్ కొట్టండి, విహారీ చేస్తాడు. ఈ ఊర్లో అడుగు పెట్టాడు కాబట్టి అమ్మవారి ఆగ్రహించడం వల్ల ఇక కరెంటు షాక్తో చచ్చిపోయాడని చెప్పి ఇక ఈ ఊళ్ళో వాళ్ళ ఫ్యామిలీకి అడుగు పెట్టే దక్షత యోగ్యత లేదని అమ్మవారు ఇలా చేశారని అమ్మవారి మీదకి నెట్టేయచ్చు అని అంటారు ప్రకాష్. సూపర్ ఐడియా, ఎందుకంటే సిటీ వాళ్ళకి ఐడియాలు ఉంటాయని కానీ ఇంత మంచి ఐడియా ఇస్తామనుకోలేదు. సరే సరే, నీది నాది ఒకటే ధ్యేయం, ఆ విహారిగాడిని రేపు పైకి లేపేస్తాలే అని అంటాడు ఆ ఊర్లో ఉన్న వీరాంజనేయులు.
తెల్లగా తెల్లవారుతుంది. ఇక విహారీ ఫ్యామిలీ అంతా చక్కగా రెడీ అవుతూ ఉంటారు. విహారీ వాళ్ళ నాన్నమ్మ, తాతయ్య, పద్మాక్షి, అలాగే ఇటువైపు సహస్ర అందరూ చక్కగా పట్టు వస్త్రాలు కట్టుకొని, విహారీ కూడా పట్టు పంచి కట్టుకొని, అత్తయ్య ఈరోజు ఆయుధ పూజ, 2 రోజుల తర్వాత అమ్మవారికి సార, తరువాత ఈ ఊర్లో దసరా మహోత్సవాలు, ఈ 10 రోజులు ఈ ఊర్లో మనం దగ్గరుండి అన్ని కార్యక్రమాలు జరిగాక ఈ ఊర్లో ఉన్న అన్ని వసతులు పూర్తయ్యాక మనం ఊరు నుండి వెళ్ళాలి అనగానే, శభాష్ విహారీ, నిజంగా మీ నాన్న ఇవన్నీ చేయాలనుకున్నాడు, కానీ ఆదిలోనే అంశపాదు మీ అమ్మ వల్ల జరగలేదు. ఇప్పుడు ఈ ఊళ్ళో అన్ని సదుపాయాలు నువ్వు చేస్తాను అంటే దగ్గరుండి నేను డబ్బిస్తాను అనగానే, లేదత్తయ్య, ఇది నాన్న అమ్మ పుట్టిన ఊరు, అలాగే నానమ్మ తాతయ్య కలలు కన్న ఊరు, వాళ్ళని ఈ వయసులో సంతోషపెట్టడం ఈ మనవడిగా నా కర్తవ్యం అనగానే, ఒరే నువ్వు చేస్తానంటే నేను ఎందుకు వద్దంటాను అని అంటుంది పద్మాక్షి. సహస్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక లక్ష్మి కూడా చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇప్పటికే ఆయుధ పూజ చేయడం కోసం పెద్దలందరూ ఎదురు చూస్తున్నారు. పదండి, ఇక్కడ చాలా మిల్లులకి మన విహారీనే ఓపెనింగ్ చేయాలి అని అంటారు. ఇక కాదాంబరి, నానమ్మ సరే అని చెప్పి, లక్ష్మి నువ్వేంటి రెడీ అవ్వలేదు అని అంటుంది వసుధ. అంటే అనగానే వసుధ, అదెందుకు, అది పనిది, ఇక్కడ మనం వచ్చేసరికి అన్నీ చెయ్యాలి, ఏ అందరికీ అన్ని రకాల వంటలు వండు, ఈ ఊరు వచ్చాక ప్రశాంతంగా భోజనం చెయ్యాలి, ఎటువంటి వ్యాపకాలు పెట్టుకోవాలనుకోలేదు అని చెప్పి అనగానే సరేనమ్మా అని అంటుంది లక్ష్మి. ఇక విహారీ బాధపడుతూనే వాళ్ళతో పాటు బయలుదేరుతారు. ఇక ఊరు ప్రెసిడెంట్ అయిన వీరాంజనేయులు ఇక ఆ మర అంటే పిండి మర మిల్లు, ఆ వరి మిల్లు, ఆ మిల్లుకి కరెంటు పాస్ అయ్యేటట్టు ఇక స్విచ్ వేయంగానే విహారీ ఇక కరెంటు షాక్తో చనిపోయేటట్టు ప్లాన్ వేస్తాడు. ఇక ఒక మనిషిని పంపించి ఇక ఆ మిల్లుకి అంతా కరెంటు పాస్ అయ్యేటట్టు చేయడంతో ఇక అందరూ అక్కడికి చేరుకొని మిల్లుని ఓపెన్ చేయడానికి విహారీ కరెక్ట్గా స్విచ్ వేయబోతూ ఉంటారు. ఇక లక్ష్మి అద్దంలో ముఖం చూసుకునేసరికి అద్దంలో తనకి బొట్టు బిళ్ళ కనిపించదు. ఇదేంటి స్టిక్కర్ ప్యాకెట్లు ఎక్కడా లేవు అని చెప్పి అనుకుంటూ ఇంకా బయటికి వస్తూ ఉంటే కరెక్ట్గా ఆ మిల్లుకి కరెంటు పాస్ చేసే వ్యక్తి ఇంకొక వ్యక్తి మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు, ఆ విహారీ కుటుంబం అంతా ఆతురంగా ఈ ఊరు వచ్చింది. ఇప్పుడు ఆ మిల్లు ఓపెనింగ్కి విహారీ గారు వచ్చారు. ఇప్పుడు ఆయన చాలా సంతోషంగా ఉంటాడు. ఇంకాసేపట్లో కరెంటు షాక్తో కాకిలా మాడిపోతాడు అనగానే, అన్నీ పర్ఫెక్ట్గా చేశావా, ఆ ఊరి ప్రెసిడెంటు చెయ్యకపోతే మనల్ని చంపుతాడు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండగా కరెక్ట్గా లక్ష్మి అది వినేస్తుంది. అంటే విహారీ గారిని చంపాలని కరెంట్ షాక్ కొట్టి చంపించాలని ప్లాన్ వేశారా అని చెప్పి పాపం అద్దంలో తను ముఖానికి బొట్టు లేదని బయటికి వచ్చేసరికి ఈ మాటలు విని ఇక పరుగు పరుగున మిల్లు దగ్గరికి పరిగెడుతూ ఉంటుంది. ఇటు విహారీ స్విచ్ ఆన్ చేయడానికి అందరూ సిద్ధంగా ఉంటారు. ఊరి పెద్దలందరూ చాలా సంతోషపడుతూ ఉండగానే కరెక్ట్గా లక్ష్మి వచ్చి విహారిని తోసేస్తుంది. ఏ ఏమైంది, ఏం చేస్తున్నావే అని అంటుంది పద్మాక్షి. అమ్మా, ఈ మిల్లుకు ఎవరో కరెంటు పాస్ అయ్యేటట్టు చేశారు. ఒకవేళ విహారీ గారు స్విచ్ ఆన్ చేస్తే కరెంట్ షాక్తో అతను అనగానే, ఏంటే ఏదో ఒకటి ఆ ఊళ్ళో నువ్వు చేస్తూనే ఉంటావు, ఇక్కడ కూడా మనశ్శాంతి ఉంచవా, అసలు ఈ ఊరి పెద్దలందరి దగ్గర నీదేంటి పెత్తనం అనగానే, అమ్మా నేను అబద్ధం చెప్పడం లేదు, విహారీ గారు ఆ స్విచ్ వేయకూడదు అని చెప్పి అనగానే ఇక అక్కడున్న కొంతమంది కరెంటు వాళ్ళు చెక్ చేస్తారు. అవును, కరెక్ట్గా ఈ స్విచ్ వేసిన దగ్గర రెండు హై లెవెల్ వైర్లని ఫిక్స్ చేశారు, నిజమే ఆ అమ్మాయి చెప్పింది కరెక్టే అని చెప్పి అదంతా నీట్గా క్లియర్ చేస్తారు. ఒక్కసారిగా అందరూ ఊపిరి పీల్చుకుంటారు. అత్తయ్య, లక్ష్మి నన్ను కావాలని ఎందుకు లాగుతుంది? ప్రతిసారి లక్ష్మిని ఎందుకు మీరు అపార్థం చేసుకుంటారు? లక్ష్మి, నువ్వు లేకపోతే ఈరోజు నేను లేను. నిజం చెప్పాలంటే మనిద్దరం కలిసే ఇగో ఇక్కడున్న ఈ మిల్లుని ఓపెన్ చేద్దాము, నా ప్రాణాలు కాపాడినా నిన్ను పక్కన పెట్టే ఓపెన్ చేస్తాను అనగానే ఇక అందరూ చూస్తూ ఉంటారు. యమునమ్మ మాత్రం లోపల బాధపడుతూ ఉంటుంది. ఇటువైపు వసుధ చారుకేశ హ్యాపీగా ఉంటారు. బావా అనగానే, చూడు సహస్ర, నాకంటే ఎక్కువగా కష్టపడింది లక్ష్మీనే. ఊర్లోకి రాగానే స్కూల్ కాలిపోతూ ఉంటే పిల్లల్ని లోపలికి వచ్చి తన ప్రాణం కూడా తన ఒళ్ళు కాలుతుందనేది కూడా మర్చిపోయి పిల్లల్ని కాపాడింది. ఇప్పుడు నా ప్రాణాలు కూడా కాపాడింది. లక్ష్మి, నువ్వే స్విచ్ ఆన్ చెయ్యి, నీ చెయ్యి మంచిది, ఖచ్చితంగా ఈ మిల్లు ఎప్పుడూ ఇలాగే సుభిక్షంగా ఉంటుంది అని అంటారు. అవునమ్మా, నిజం చెప్పాలంటే నువ్వు ఈ ఊర్లో అడుగుపెట్టగానే ఇంత మంచి పని చేశావు. ఏ ఇంటి కోడలివే, ఆ ఇంటికి నువ్వు అదృష్ట దేవతవి అవుతావు అని చెప్పి అక్కడున్న పంతుల్లో అందరూ మాట్లాడడంతో ఇక కుళ్ళుకుంటూ ఉంటుంది సహస్ర. లక్ష్మి చేతుల మీదుగానే అక్కడున్న మిల్లు ఓపెన్ అవుతుంది. ఇక మిల్లు ఆనవంగానే వడ్లు వేసి ధాన్యాన్ని బియ్యంగా మారుస్తూ ఉంటారు. లక్ష్మి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. లక్ష్మి, నువ్వు కుంకుమ పెట్టుకోలేదు అని చెప్పి గబాల్న ఇక విహారీ తన నుదుటిన కుంకుమ పెట్టేస్తాడు. పద్మాక్షి చూస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి అక్కడి నుండి భయపడి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇదంతా చూస్తున్న ప్రకాష్, ఇదేంటి, నేననుకున్నది వేరు, ఇది వేరు, ఈ లక్ష్మి ఎక్కడైనా విహార్ని కాపాడేస్తుందా అని చెప్పి వెళ్ళిపోతారు. అందరూ ఇంటికి చేరుకుంటారు. ఇక లక్ష్మి వెనకాల ఉండగానే పద్మాక్షి తన జుట్టు పట్టుకుంటుంది. ఇక విహారీ అక్కడ ఉండడు. అమ్మ, ఎందుకమ్మా నన్ను ఇలా మీరు కొడుతున్నారు అనగానే, కొట్టాలా చంపాలా, అసలు ఈ ఊరికి రాకుండా ఉంటే బావుండు అనుకున్నాను, కానీ ప్రతిదీ విహారి నిన్నెలా నమ్ముతున్నాడే, అయినా సిగ్గులేదా నీకు? నీ మొగుడు ప్రకాష్ నీతో ఉన్నాడు, కానీ వాడి కోసం ఆలోచించకుండా ఎప్పుడు నా అల్లుడు విహారీ కోసం ఆలోచిస్తున్నావు. ఇది పల్లెటూరు, పట్నం కాదు. ఇలా నువ్వు ప్రతిసారి విహారీ చెట్టా పట్టాలు వేసుకొని తిరిగితే ఈ ఊళ్ళో మా పరువు పోతుంది అని అంటుంది పద్మాక్షి. అవును అవును పద్మాక్షి, ఇది శనిగ్రహంలాగా మన సహస్ర జీవితానికి తగులుకుంటుందో ఏంటో, దీనికి ఇలా కాదు అని చెప్పి ఇక పద్మాక్షి వాళ్ళమ్మ ఇక అంటూ ఉంటుంది. అమ్మ ఎందుకమ్మా, నేను మంచి చేశాను కదా, మీకెందుకు అలా కనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది ఇక లక్ష్మి. ఇంతలో యమునమ్మ వసుధ వస్తారు. ఆగండి, ఎందుకు తన్ని కొడుతున్నారు అనగానే, ఇది చేసింది నీ కంటికి కనబడదా వదినా, ఇది అసలు ఏం చేస్తుందో తెలుసా? ఏ నువ్వు రేపు సారి పెట్టేటప్పుడు కూడా ఏదో ఒకటి చేస్తావు, నువ్వు ఇక్కడే ఉండు అని అంటూ ఉంటుంది పద్మాక్షి. అమ్మ నేను ఇక్కడే ఉన్నాను, కానీ కొంతమంది మనుషులు మిల్లుకి కరెంటు పాస్ చేశారని చెప్పడంతో నేను పరుగు పరుగున వచ్చాను, అంతకంటే ఏమీ లేదు. అమ్మ ఒకటి మాత్రం నిజం, మీరు కొట్టినా తిట్టినా నేనైతే ఈ కుటుంబానికి హాని చెయ్యాలనుకోవటం లేదు అని చెప్పి వెళ్ళిపోతుంది లక్ష్మి. ఛ అని పద్మాక్షి అనుకుంటూ ఉంటుంది. ఇక లక్ష్మి బాధపడుతూ ఇక అక్కడి నుండి పొలాలు ఉన్న చోటికి వెళ్తూ వాళ్ళ అమ్మా నాన్నని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అమ్మా నాన్న, పెళ్లి కాకముందు నా జీవితం ఎంత సంతోషంగా ఉండేది. అమ్మ నాన్న ఇద్దరు నా కోసం ఆలోచించేవారు, గారాబం చేసేవారు, అలిగితే నన్ను ఇంకా ముద్దు చేసేవారు. కానీ అత్తవారింట్లో ఎన్ని కష్టాలు పడినా భర్త ఆదరణ ఉండాలి. కానీ ఆ భగవంతుడు అది కూడా నాకు లేకుండా చేశాడు. అత్తవారింట్లో ఎంత కష్టమైనా అక్కడే ప్రాణం పోయేదాకా ఉండాలి అన్నా మీ మాట నాకు గుర్తుకొస్తుంది, కానీ భరించలేకపోతున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది లక్ష్మి. వెనకాలే విహారీ చెయ్యి పడుతుంది. లక్ష్మి, బాధపడుతున్నావు కదా, నువ్వు ఎంత మంచి చేసినా మా ఇంట్లో వాళ్ళు నిన్ను గుర్తించటం లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, ఎప్పుడో ఒకసారి మా ఇంట్లో వాళ్ళకి నేను నిజం చెప్తాను, అప్పుడు నీ కష్టాలు తీరుతాయి. అలాగే ఇది మన పుట్టిన ఊరు, నా భార్యవైనా నీకు కూడా ఈ ఊరితో సంబంధం ఉంటుంది. అందుకే రేపు పైప్ లైన్ల దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి పైప్ లైన్లు ఇక్కడికి వచ్చేటట్టు, అలాగే సురక్షిత నీరు ఈ ఊళ్ళో మంచినీరు వచ్చేటట్టు చెయ్యాలి. అలాగే కొంతమంది కలెక్టర్లతో వాళ్ళతో మాట్లాడాలి, రేపు మనం వెళ్తున్నాము అనగానే సరే విహారీ గారు అని అంటుంది లక్ష్మి. ఇదంతా ఇక వింటూ ఉంటారు ప్రకాష్. ఏంటే లక్ష్మి, వీడితో ఈ ఊరంతా బాగు చేయడానికి రెడీ అయిపోయావు, కానీ మీ ఇద్దరి బంధం తెలిసేలా ఎవరైనా అనుకుంటే అప్పుడేం చేస్తారు? అందుకే సహస్రకి రెచ్చగొట్టాలి అని చెప్పి, ఏంటి సహస్ర ఊరు వచ్చి లక్ష్మి ఈ ఊళ్ళో తల్లో నాలుకైపోతుంది, మరి నువ్వేంటి విహారీ పక్కన కూడా చోట్లేదు, ఇక రేపు సారె కూడా లక్ష్మితోనే విహారీ పెట్టిస్తాడేమో అనగానే చెంప పగిలిపోతుంది అని అంటుంది. నా చెంప లక్ష్మి చెంప అనగానే, చూడు ఇక్కడికి నువ్వెందుకు వచ్చావు, అది నీ పెళ్ళమని నువ్వు చేసుకోవాలి కదా, అలాంటప్పుడు విహారీ బావతో ఎందుకు పంపిస్తున్నావు, నీ నోరేమైంది, లక్ష్మిని నువ్వు సొంతం చేసుకోవాలని ఎప్పుడో చెప్పాను, నీకు చేత కావటం లేదు అని చెప్పి అంటుంది. సరే సహస్ర, రేపు కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఈ ఊర్లో సురక్షిత నీరు పైపు లైన్లు లాగించుకోవడానికి ఇద్దరు వెళ్తున్నారు అని చెప్పి అనగానే, ఈ ఊరు కోసం బావ ఏం చేసినా నాకు ప్రాబ్లం లేదు, ఆ లక్ష్మి వల్లే నా జీవితం ఎక్కడ పాడవుతుందో అనుకుంటున్నాను అని అంటుంది సహస్ర. ఇది ఇలా ఉండగా లక్ష్మీ విహారీ రెండో రోజు కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అన్ని ఆర్డర్స్ పాస్ చేసుకొని ఇక ఊర్లో పైపు లైన్ కోసం 10 రోజుల తర్వాత మంచినీళ్ళు రావడం కోసం అన్నీ చేసేస్తారు. ఇక వస్తూ ఉంటారు. విహారీ గారు, మనం ఎంత భోజనం తిన్నా, ఎన్ని రకాలు నగలు వేసుకుని బట్టలు వేసుకున్నా ఒక్కొక్కసారి తృప్తి వస్తుంది. ఈ ఊరు కోసం మనం తొలి పనిగా మంచినీటిని అందించాము. అలాగే మిల్లుని ఓపెన్ చేసి ఫ్రీగా ధాన్యాన్ని వాళ్ళకి అందజేసేలా చేశాము. ఇక ఈ ఊర్లో రోడ్లని సరిచేయాలి అని అంటుంది. తప్పకుండా లక్ష్మి, నువ్వు నా పక్కనుంటే ఈ లోకాన్నే ఏలేస్తాను అని అంటారు విహారీ. అవునా అని చెప్పి అనగానే అక్కడున్న చిన్న చెరువులోకి పడిపోతారు. ఇద్దరూ ఆ చెరువులో ఒకరికి ఒకరు చూసుకుంటూ ఇక విహారీ తన బుగ్గ మీద ముద్దు పెట్టి మెడపైన ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి అల్లుకుపోతూ ఉంటుంది. ఇదంతా ఇక ఆ ఊర్లో వీరాంజనేయులు చూసి, ఇదేంటి, ఇది పని మనిషి కదా, ఈ విహారీ ఏంటి దీంతో క్లోజ్గా ఉన్నాడు, అమ్మయ్య వీళ్ళ నాన్న యమునమ్మని ప్రేమించుకునేసరికి బయటికి పంపించేశాము, ఇది చాలు, అబ్బా అసలైన సీను నాకు దొరికేసింది, ఇక నేను ఎటువంటి ప్లాన్లు వెయ్యక్కర్లేదు అని చెప్పి ఇక లక్ష్మీ విహారీ రొమాన్స్లో ఉన్న ఆ చెరువులో ఇక వీడియో ఫోటోలు తీస్తాడు వీరాంజనేయులు. ఇక లక్ష్మి వద్దు వద్దు విహారీ గారు, మనం వెళ్దాము అనగానే లక్ష్మి ఇప్పుడు అక్కడ ఏం పని ఉంటుంది, ఇక్కడ కాసేపు ఇదే స్విమ్మింగ్ ఫుల్ అని అనుకోవచ్చు అనగానే విహారీ గారు అని చెప్పి తను ఇక బయటికి వస్తూ ఉంటుంది. విహారీ తన వెనకాలే పరిగెపెట్టి తన్ని మళ్ళీ చెరువులో ముంచుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా సంతోషంగా ఉంటూ ఉంటే, అమ్మా విహారీ నీకు ఈ కళ్ళు కూడా ఉన్నాయా, మరి సహస్ర అదే ఇంటి ఆడపడుచు, తన కూతుర్ని చేసుకొని తననే ముంచేస్తావా, చాలు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.